VISALAANDHRA vignanasamithi సారథులు నాగేశ్వరరావు గారు, ఓబులేష్ గారు, విల్సన్ గారు, హరినాథ్ రెడ్డి గారు, ప్రజాపక్షం ఎడిటర్ సుబ్బారావు గారు, బాబు గారు, మురళీకృష్ణ గారు, కోటేశ్వరరావు గారు, ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రెస్ అకాడమీ తొలి చైర్మన్గా దిగ్విజయంగా బాధ్యతలు నిర్వహించి దానికి ఒక గుర్తింపును తీసుకొచ్చి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో మీడియా అకాడమీ చైర్మన్గా ఎన్నికైన ఇండియన్ జర్నలిస్ట్ అధ్యక్షులు, యూనియన్ అధ్యక్షులు కామ్రేడ్ శ్రీనివాసరావు గారు, వేదిక ముందున్న పెద్దలు, విశాలాంధ్రలో ఉంటూ యూనియన్లో కీలక పాత్ర పోషిస్తున్న జర్నలిస్టులకి, ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు, మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ముందుగా ఎన్ని అవకాశాలున్నా ఒక నిబద్ధతతోటి విశాలాంధ్రకి అంకితమై పనిచేస్తున్న ఉద్యోగుల్ని, జర్నలిస్టులందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున అభినందిస్తున్నా. ఎందుకంటే నేను పుట్టిన తర్వాత ఫస్ట్ చదివిన తెలుగు పత్రిక విశాలాంధ్ర. మా ఇంటికి పోస్ట్లో వచ్చేది పత్రిక. నేను రాయటం ప్రారంభించిన తర్వాత ఫస్ట్ నా ఆర్టికల్ ఎస్ఎఫ్లో ఉండగా విద్యా వ్యవస్థ మీద విశాలాంధ్ర ఎడిటోరియల్లో వచ్చింది. నేను విశాలాంధ్ర జర్నలిస్ట్ అవుతానేమో అని అనుకున్నా. మన ఏఐటీసీ అధ్యక్షులు రవీంద్ర నా సీనియర్ ఎస్ఎఫ్లో, ఆయన తీసుకొచ్చి ఉదయంలో చేర్చాడు. ఉదయంలో మన కామ్రేడే ఉండేవాడు అప్పుడు. ఇతను మంచి జర్నలిస్ట్ అవుతాడు అని ఉదయంలో చేర్చాడు. ఆ నుంచి ఆంధ్రజ్యోతిలోకి వెళ్ళాను. ఇక్కడ ఆంధ్రజ్యోతిలోనే కంటిన్యూ అవుతున్నాను. ఏదేమైనా మేము ఎక్కడున్నా, ఇందా చెప్పారు చాలా మంది, గత ప్రభుత్వంలో మనం ఎదుర్కొంది. కమిషనర్ గారితో కూడా ఆ రోజు మేము విశాలాంధ్ర కోసం చాలా పెద్ద ఫైటే చేసాం. ఆ ప్రభుత్వంలో ఎంత ఫైట్ చేసినా న్యాయం జరగదనేది తేలిపోయింది. సరే, ఏదైనా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున విశాలాంధ్ర అభివృద్ధి కోసం పాటుపడుతూ మా వంతు సహకారాన్ని మేము నిత్యం ఇస్తున్నాం అని తెలియజేస్తూ, ఓబులేష్ గారు ద్విపాత్రాభినయంలో ఖచ్చితంగా ఎంప్లాయీస్ పక్షాన్నే ఒక మెట్టు ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. అది అభిమతం కూడా. విశాలాంధ్ర ద్వారా ఏదైతే మనం పరిజ్ఞానం, రాజకీయ పరిజ్ఞానం మన వ్యవస్థలో మన లక్ష్యాలు తెలియజేయాలనుకుంటున్నాం, అవి జరగాలంటే కమ్యూనిస్ట్ పార్టీ ఈ తరుణంలో ప్రభుత్వాలు ప్రజల నుంచి వచ్చే సహకారంలో విశాలాంధ్రకు కాస్త ఎక్కువ పాత్రని, ఎక్కువ అవకాశాలు పెంచి విశాలాంధ్ర జర్నలిస్టులు, ఎంప్లాయీస్ని బాగా చూసుకుంటూ ఆ ద్వారా తన లక్ష్యాన్ని నెరవేర్చుకునేందుకు ముందుకెళ్ళాలనేది ఆకాంక్షిస్తూ అలా జరగాలని కోరుకుంటూ అందులో భాగంగా మా వంతు సహకారాన్ని మేము ఎప్పుడు ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్కి విశాలాంధ్ర తరఫున ఐటమ్స్ కవరేజ్లో కానీ లేక విశాలాంధ్రలో ఉద్యమంలో పాత్ర పోషించడంలో ఎడిటర్ గారి దగ్గర నుంచి కింది స్థాయి వరకు జర్నలిస్టులు, నాన్ జర్నలిస్టులు ఇస్తున్న సహకారాన్ని ఎప్పుడు గుర్తుంచుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.